ఏమైందే అలా నిలబడి చూస్తున్నా నాకు ఎందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళలేనట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ స్లిప్పర్గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ సేమ్ థింగ్ మేం చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఏదో ఫీల్ కదా నోర్ మూయ్ నోరు మూయ్ మూసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మోద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చె వేర్ ఎవర్స్ వెరీ లూస్ వేర్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను ఏంటి రేపు మీ ఫ్రెండ్ పిల్లి పెట్టుకుని అప్పుడు వెళ్ళిపోతున్నారా అది తిన్న అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్ గా ఉంది ఓ రెస్ట్ ఇన్ పీస్ ఓ మై గాడ్ ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రాముర బాబు ఆ మళ్ళీ రారా ఇప్పుడెలా మళ్ళీ షిప్ మునిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా బొమ్మ ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా అన్ని నేనే చెప్పాలా సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది రోజ్ ఐ లవ్ నీకు నాకు లవ్ బెల్ బాయ్ అండ్ ఐ ఎప్పుడైనా అద్దంలో ద రోజ్ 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 ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్ దక్కించుకుంటాను రోజ్

నేనే ఒక తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా పాచి జోకులు ఇంటే వెళ్ళి రెడీ అవ్వు సూట్ చేద్దా అనుమానాస్పదంగా దొరికింది దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తాం పిక్ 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 హలో హలో కోమలి కాల్ చూస్తుంటే ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుంది బట్ యు ఆర్ టాకింగ్ అబ్బ అత్తం చేసుకోవే ఫోన్ హలో హలో దన్యా వేర్ ఆర్ యు దన్యా ఎవరీబడీ ఇస్ ఇన్ ది న్యూస్ బిలిజిబుల్ జర్తురా త్వరత్ మాట్లాడతా బై హలో న్యూస్ లేదు నేను మా బాస్తో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను నువ్వు హౌస్ హౌస్కి వచ్చే అక్కడ మనం కలిసి మాట్లాడుకుందాం ఓకేనా బాయ్

వీళ్ళిద్దరు చూడు అస్సలు టెన్షన్ లేకుండా ఎంత కూల్గా ఉన్నారో నువ్వు టెన్షన్లో చాలా క్యూట్ గా ఉంటావే మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది పిచ్చా ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే డాక్స్ వాడు వచ్చి మనల్ని పట్టించేస్తే సే పిచ్చిదానా ఆ దొరికిన సేవ వాడిది కాదు అవునా గోవాలో ఎంతో మంది చేస్తుంటారు వాటిలో ఏసేవో ఒకటి కాకపోతే ఈ బాడీ కూడా బ్రిడ్జ్ కింద దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డా అంతే అంటే వాడు మనం చంపిన వాడు కదా మనం మనం పడిపోతుంది ఇక్కడ నువ్వేం కంగారు పడికే నేను చూసుకుంటా మాది మేము చూసుకోవచ్చా ఇది టెన్షన్లో టాయిలెట్ కూడా ఫ్లచ్ చేయలేదు కంపమోహన్ దానా ఇప్పుడొచ్చా బయట పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడిస్తారు ఈ మగాళ్ళు అయినా యూ నీడ్ మ్యారేజ్ బ్రో తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపడ్కపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే పెళ్లి వద్దు వెంటనే క్యాన్సిల్ చెప్పేస్తా ఏంటి పాప రియాక్షడేదో పోడా బీరుతో ఉంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లరు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవాని కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒకని బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవడో మనందరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంత వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు లక్షలు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతులు పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు మరి ఇప్పుడు నేను ఎంజ్యూయాలి ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది అవసరం లేదు ఏ అది మా చెల్లి నెంబర్ అది మీ మీ చెల్లి నెంబరా మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని బ్లాక్మెల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడై ఉంటాడు ఖచ్చితంగా ఎవరో అబ్సర్వ్ చేశారు ఎవరూ మనం అంతనే ఎవరితో కలవలేదు మాట్లాడలేదు బ్రోకర్ కాడా ఉంటాడా నో ఛాన్స్ లేదు బెల్బాయ్ కాడ ఏమన్నా చ వాడా వాడికి అంత సీన్ లేదు ఎందుకు లేదు పదే పదే మన రూమ్కి వచ్చేవాడు విండో నుంచి తొంగి చూసేవాడు ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకు ఎదురయ్యాడు నీకు నాకు లవ్ ఏంట్రా మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్ మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తే భయం వేస్తుంది తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటాడు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ప్రాబ్లంకి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు హలో ఇస్ ఇ డబుల్ ఎక్స్ హోటల్ గోవా అల్కా ఈ అకౌంట్ లో 5 లక్ష డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూజ్ మీ అల్కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా ఆడు ఎక్కడ వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తాడని మీతో గొడవ రోజే పంపించే సార్ పంపించేసారా యా ఇప్పుడేదైనా ఎక్కడున్నాడో మీకు తెలుసా నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ ఓకే స్వీట్ బాయ్ ఓకే సరే ఓకే బాయ్ స అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు అంతా నీ వల్లే నీ అబ్బా ముందేమో ఆ హుకర్గాన్ని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాడిని కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్ట చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే పాకి చెప్పి చెప్పి చేసేలా ఉన్నారు ఏంటి వాడా చూడు ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు వాడికి తెలుగు రాదులే సరే సరే ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవపడకుండా ముందు ఆ జాక్ బెల్ బాయ్ గాడు ఎక్కడ ఉన్నాడో కనిపెడదాం ప్లీజ్ యు గైస్ స్టే కామ్ జాక్ జాక్ मालूम है आपको who the hell is this आम, आ, आप कौन है माय फैबियो टाइटैनिक में मैं और जाक जान जिग्री हैं है हाँ? जाक के बारे में क्या डिस्कस कर रहे हैं ये जाक की गर्लफ्रेंड है